పురాణగతమైన కథలన్నీ కూడా సంకేతంగా చెప్పబడ్డవి మాత్రమే. అది కథలుగా చూపించారండి విషయాన్ని తెలియజేయడం కొరకు. ఈ వేదాంతాన్ని చెప్పిన మహర్షే కదండి పురాణాలు కూడా, అష్టాదశ మహాపురాణాలు రాసింది కూడా వ్యాస భగవాన్లే కాబట్టి వారే కదా.
వేదవ్యాసుడు పురాణాలు ఇవన్నీ కూడా గాఢ నిద్రలో నుంచి మీరు అనుకుని మేలుకుంటారా, దాని ఇష్టంగా వస్తుంది మెలకువ.
దానికదే కదా వస్తుంది.
అది రాకముందు ఉన్నదే బ్రహ్మముని అన్నీ.
ఆహా! అసలని.
అది గాఢ నిద్ర కాదు, అదే మెలకువ. దాన్ని మనం గాఢ నిద్ర అంటాం. అదేం తెలియదే అంటే తెలియదు అంటే అప్పుడు మీరు లేరంటే ఉన్నానంటారు కదా మీరు కూడా. గాఢ నిద్రలో నువ్వు లేవా అంటే ఉన్నానంటారు.
ఉన్నాననే సమాధానం
అయితే పట్టయ్యగా ఉన్నావంటే లేదు
లేదనేది.
కదా. నేనున్నాననేదే తన స్వరూపం.
స్వామి ఇప్పుడు అసలు నేను ఉన్నది ఒకటి ఉంది, ఇప్పుడు నేనున్నాననేది ఇక్కడ ఒకటి ఉంది, రెండు
నేను పట్టయ్య అనేది ఒక మాట ఉంది.
ఒకే లెక్క వస్తుంది.
ఆ మాట అన్నది నేను.
అంటే అసలు నుండి విడివడినట్లు కనిపించేది ఈ మెలకు వస్తే, ఈ స్వప్న ఈ మెలకు వస్తేనండి.
ఇప్పుడు నేను పట్టయ్య అని చెప్పేది నేను, నేను సుబ్రహ్మణ్యం అని చెప్పేది కూడా నేనే, అంతే కదా. నేను పట్టయ్య అని చెప్పేది నేను చెప్తున్నా, నేను సుబ్రహ్మణ్యం అని చెప్పేది కూడా నేను చెప్తున్నా.
అవునండి.
పట్టయ్య నేను అని చెప్పేది పట్టయ్య, సుబ్రహ్మణ్యం నేను అని చెప్పేది సుబ్రహ్మణ్యం.
అవునండి.
అవి రెండు నేను చేరినాయి అక్కడ.
అవును.
మొదటిది నేను చెప్పిన మాటలు
అవునండి. అవునండి.
రెండు కూడా. తర్వాత వ్యక్తులు చెప్పిన మాటలు రెండో నేను వచ్చి పట్టయ్య నేను అని పట్టయ్య చెప్తాడు, సుబ్రహ్మణ్యం నేను అని సుబ్రహ్మణ్యం చెప్తాడు. కానీ నేను పట్టయ్య నేను సుబ్రహ్మణ్యం అని చెప్పేది మాత్రం నేనే.
అది అసలే స్వామి.
అది అసలు పట్టయ్య నేను అని పట్టయ్య చెప్పే నేను, సుబ్రహ్మణ్యం నేను అని సుబ్రహ్మణ్యం చెప్పే నేను, అది పేర్లు ఒకటిగా ఉన్నా కూడా అవి వీళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. రెండో నేను, మొదటి నేను పట్టయ్య ఉండే ఉంటుంది. పట్టయ్య లేని స్థితిలో కూడా గాఢ నిద్రలో కూడా నేను ఉంటుంది. రెండో నేను పట్టయ్య ఉంటేనే ఉంటుంది. పట్టయ్య ఏ కారణంగా అయినా లేడు అనుకోండి, అప్పుడు రెండవ నేను ఉండదు. మీరు గాఢ నిద్రలో ఉంటే నేను అని అంటారా? అది రెండో నేను. ఆ రెండో నేను జీవుడు అన్నారు, మొదటి నేను వచ్చి దేవుడు అన్నారు.
దేవుడు
అందరిలో దేవుడు ఉంటాడంటే అందరూ నేను సుబ్రహ్మణ్యం, నేను పట్టయ్య అని నేను చెప్పేదంతా నేనే చెప్తుంది కాబట్టి అందరిలో అది దేవుడయింది. ఈ వ్యక్తులు చెప్పే నేనుంది
అందరుగా ఉంది, విడివిడి విడివిడి ఉంది.
విడివిడిగా ఉంది. పైపెచ్చి రెండింటికి తేడా ఏమిటంటే అది చెప్పేవాడు ఉంటేనే రెండో నేను ఉంటుంది.
అవును,
ఏ కారణంగా చెప్పేవాడు లేకపోతే రెండో నేను ఉంటుంది.
లేదు కదండి.
అది వ్యక్తి మీద బేస్ అయి ఉంటుంది రెండో నేను, నేను మీద బేస్ అయి ఉంటుంది మొదటి నేను. అది
భగవాన్ చెప్పిన నిన్ను నువ్వు తెలుసుకునేదాన్ని ఈ
రెండో నేను చెప్పినాడు ఆయన,
మొదట నేను నువ్వే అని, ఇది పట్టయ్యగా నువ్వు పరిమితం అయిపోయావు
తెలుసుకోమని. నేను పట్టయ్య నేను ఎవరో తెలుసుకోమని, పట్టయ్య నేను అని చెప్పి పట్టయ్యకి చెప్పినాడు.
తెలుసుకో. పట్టయ్య నేనని పట్టయ్య నేను చెప్పాను. ఆహా, నిన్ను అంటే పట్టయ్య నేననే నేనుకి అసలు నేను తెలుసుకో అని చెప్పారండి.
నేను పట్టయ్య నేను తెలుసుకోమని.
తెలుసుకుంటే ఇది కాదని ఉండమని అంతే.
ఇది కాదని అనుకుంటే తెలిసినట్టే కదా. అనేకం ఉంటాయి, బహువచనం ఉంటుంది. మొదటి నేను బహువచనం ఉండదు.
అంటే ఇప్పుడు శక్తి స్వరూపంగా అమ్మవారుగా ఆరాధించేది మొదట నేను కాదు.
ఆ రెండో నేనే ఆరాధించేది కాదు, నామరూపాలు ఉండేది మగోడైనా ఆడదైనా అమ్మవారే.
అదే అది కూడా మొదట నేను లెక్కకు రాదు స్వామి. అమ్మవారు కూడా సాక్షాత్తు శివుని యొక్క
శక్తి శక్తుడిది.
శక్తుడిది.
శక్తి లేకపోయినా శక్తుడు ఉంటాడు, కానీ శక్తుడు లేకపోతే శక్తి ఉండదు.
శక్తుడు ఉంటాడు, ఉండదు కాబట్టి
మీరు కూర్చొని లేలేరు.
అవునండి.
అక్కడ నేను అనే శక్తి లేదన్నమాట. కానీ ఉన్నాడు కాబట్టి వ్యక్తి చనిపోయింది అంటే మనం ప్రాణం పోయింది అంటాము. ప్రాణం పోదు శరీరంలో చనిపోవటం అంటే అది ప్రకటించబడదు. దానికి శక్తి ఉండదు ప్రాణానికి.
శక్తి ఉండదు.
శక్తి ఉంటే ప్రాణం యొక్క శక్తి అది. శక్తి ఉంటే పార్వతితో కూడా ఉండే శివుడు లెక్క అవుతాడు. శక్తి లేకపోతే పార్వతి లేని శివుడు అవుతాడు. అంటే పార్వతి కలిసిపోయి ఉంటుంది ఆయనలో. అది మనం చనిపోయిన వాళ్ళని కాదు పూజ చేస్తున్నది, ప్రాణాన్నే పూజ చేస్తున్నాం.
అట్లాగండి.
శవంలో ప్రాణం లేదని కాదు,
అవునండి.
ఆ ప్రాణానికి శక్తి లేదు అని
ఆ ప్రాణానికి శక్తి లేదండి. అంటే ప్రకటింపబడేదంతా కూడా శక్తి స్వరూపమే.
అంతే కదా.
అది ప్రాణంతో ఉంటే శివుడితో ఉన్న
ప్రాణంతోనే ఉండాలి. ప్రాణంతో లేకుండా ఉంటే దేనికి ఉనికి లేదు.
ప్రకటన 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 అవడమే ప్రధానం అండి. ప్రకటన అయితే ఉంటుంది, ప్రకటన కాకపోతే
ప్రకటన లేకపోయినా ఉంటుంది, కానీ లేదు అని అనిపిస్తుంది, లేనట్టు అనిపిస్తుంది.
అనిపిస్తుంది. అనిపిస్తుంది. ఎప్పుడు ఏకంగానే ఉందండి. అయితే ఈ ప్రకటనలో ప్రకటిస్తే ఒకలాగా, ప్రకటన లేకపోతే ఇంకొకలాగా అనేది యువతల చేరి చెప్పుకునే మాటలే కానీ.
అంతే. కలగనేటప్పుడు కళ్ళ మీరు ఉంటారు లేదా? కళ్ళ
అవునండి.
మీకు కళ వస్తుంది.
అవునండి.
కళలో మీరు ఉంటారా ఉండరా?
ఉంటేనే కదా కళ గురించి చెప్పడం జరుగుతుంది. ఉంటానండి.
ఉంటారు. అప్పుడు కలగనేవాడుగా మీరు ఉంటారా లేదా? అప్పుడు
అసలు కలగనేవాడు లేకపోతే కళ జరగదు కాబట్టి కలగనేవాడు కూడా ఉంటాడు.
ఉంటాడు. ఉండటం లేకపోవటం అనేది కళలో ఉండే నేనుకు కలుగుతుంది కానీ కళను కనే నేనుకు ఎప్పుడూ అది లేకపోవటం అంటూ జరగదు.
అవును, సదా ఉంటుందండి. ఉండడమే దాని లక్షణం.
అదే ఉండుట ఆత్మలక్షణం అని భగవాన్ కూడా చెప్పింది.
హ్మ్.
అలా నా తల్లిదండ్రుల కడుపులో నేను పుట్టినాను అనేది మీకు అనుభవంలో ఉంటే మీరు దాన్ని పొందనట్టే లెక్క, పొందాల్సిందని.
హ్మ్. అంటే
తల్లిదండ్రులు నాలో నుంచి వచ్చినారు, నాలో పుట్టినారు అని ఎప్పుడైతే మీకు ఇంత నిజంగా అనిపిస్తే అప్పుడు మీరు దాన్ని పొందినట్టు లెక్క.
అవునండి. అవును. అంతే కదా మరి. అంతా తెలుసుకుని మళ్ళా అదే తల్లిదండ్రులు పుట్టాననుకుంటే పట్టయ్య నుంచే స్టార్ట్ అయినట్టే లెక్కే తప్పితే అసలు నేనుగా లేనట్టే.
అసలు నేను అయితే ఒకరిలో
అసలు నేనుగా ఉంటే పట్టయ్య తల్లిదండ్రులు మొత్తం కలిపి దాని నుండి పుట్టిందే కదా!
పట్టయ్య తల్లిదండ్రులు అందరూ కూడా నాలో నుంచి వచ్చినారు అనేది ఉంటుంది.
దాని నుండి పుట్టిందే కాబట్టండి. అవునండి. అది ఇతరుల అనుభవం కాదు. తన అనుభవం స్వానుభవమే కదా! ఏంటి నిజానికి ఇతరులు ఎక్కడి నుంచి వచ్చాడు ఈ నేనంటే.
ఇతరులు ఎక్కడి నుంచి వచ్చినారు? కలగనే వాళ్ళు లేకుండా కల్లో ఉండే వాళ్ళు ఎట్లా వస్తారు?
ఆ! ఎట్లా వస్తారు కాబట్టి తన అనుభవం అవుతుంది. తను చూసే ప్రపంచం పట్టయ్యతో సహా. పట్టయ్యే తన నుండి వచ్చాడని చెప్తుంటే తల్లిదండ్రులకి వేరే
పట్టయ్య వచ్చినాక పట్టయ్య కనిపిస్తుంది, నా తల్లిదండ్రులు వాళ్ళు, నా తల్లిదండ్రులు వీళ్ళు.
అంటే ఈ పుట్టుక వ్యవహారం ఇదంతా కూడా దృశ్యంలో భాగంగా చెప్పుకునే మాటలే. స్వానుభవంలో ఉండి కూడా కాదు తమరు చెప్పినట్టుగా.
అవును, స్వానుభవం కాదు. ఎవడికి ఉంది స్వానుభవం?
ఆపాదించుకోవడం అనమాట. నేను అలా పుట్టానేమో నేను చూచి ఇదంతా చూస్తున్నాం కదా!
చూచి మన ఏరే వాళ్ళు పుట్టటము చూస్తూనే అట్లే నేను కూడా పుట్టినానని
మళ్ళా పైపెచ్చి ఇటీవల యూట్యూబ్‌లో ఎలాగా అది ప్రవేశించింది, ఎలా ఇదే మొత్తం చూపించేస్తున్నాడు కాబట్టి ఇదంతా తనకు ఆపాదించుకుని నేను ఎలా పుట్టానేమో, ఎలా పెరిగానేమో లెక్కలేసేసుకుంటే
అని లెక్క వస్తుంది. జనన మరణ సముద్రాన్ని దాటాలంటే నేను పుట్టినాను, నేను చచ్చిపోతాను అనేది తొలగిపోవాలి.
తొలగిపోవాలి. హుహు.
అప్పుడు దాటినట్టు లెక్క.
అవును స్వామి. అంతే అంతే కదా! బాయ్. అయితే నేను పుట్టాను, నేను చచ్చిపోతాను అనేది పట్టయ్య దగ్గర నుంచి బిగిన్ అవుతుంది. పట్టయ్య నేననే దగ్గర నుంచి. కాబట్టి అది నిజమే. పట్టయ్య నేననేది పట్టయ్య ఉన్నంతకాలం ఉంటుంది. పట్టయ్యతో పాటు పోతుంది. కాబట్టి దానికే జనన మరణాలు అనేవి. అసలు నేనుగా ఉండిపోతే తమరు చెప్పినట్టుగా ఇది తొలగిపోతుంది అదే స్పాట్‌లో.
అది అందరూ నిత్యము అనుభవించేదే
అయ్యా! ఏ
మోక్షం అనేది అన్నీ కూడా.
ఆ! అంతే కదండీ. అది ఉంటే కదా ఇది పట్టేకి పట్టే వ్యవహారానికి ఉనికి ఉంటుంది.
ఇందుకే ఏమంటే అది గాఢ నిద్ర అని మనం ఈ పక్క నుంచి చెప్తాం.
హ్మ్.
కానీ అది గాఢ నిద్ర కాదు, అదే దేవుడు, అదే మెలకువ, అదే అన్నీ.
హ్మ్. అవునండి. అది పట్టయ్యకి పట్టయ్య నేననే నేనికి మొత్తం ఉనికి అది ఏదో ఒకటి ఉంటే కదా అది.
ఏదో ఒకటి కాదు, స్వయంగా తనే అది.
హ్మ్. హ్మ్.
సదా అనుభవం ఉన్నట్టు లెక్కేమి అంటే సదా ఇది కళ అనే అనుభవంలో ఉండాలి.
హ్మ్. అవునండి.
ఇప్పుడు అన్నీ మాట్లాడుకోవచ్చు, అన్నీ చేయొచ్చు, కానీ కళ్ళలో జరుగుతూ ఉంది అనేసి.
హ్మ్.
అది ఎవరి కళ అంటే పట్టయ్యకి వచ్చే కళ కాదు. పట్టయ్య దేనిలో నుంచి వస్తాడు వాడి కళ అది.
హ్మ్.
కళల్లోనే రెండు తేడాలు అన్నమాట.
అవును.
పట్టయ్యకి వచ్చే కళ పట్టయ్య యొక్క మనశ్శక్తి అది.
ఆహా!
నేను పట్టయ్య అని మొట్టమొదటి వచ్చేది అది నేను యొక్క శక్తి అది.
ఆహా!
ఆ నేను శక్తిని ఆదిశక్తి అంటారు.
హుహు.
ఆదిశక్తే పట్టయ్య అయినా పట్టయ్య శక్తి అయినా రెండు కూడా ఆదిశక్తి.
ఆ! ఆహా! దాన్ని ఆదిశక్తి అంటారు.
వ్యక్తి వరకు లెక్క చేస్తే దాన్ని మనసు అంటారు. మొత్తానికి సృష్టికంతా లెక్క చేస్తే దాన్ని మాయ అంటారు.
ఆ! మాయనే కదా ఆదిశక్తి అనే పేరు కదా!
మాయ అనేది ఆదిశక్తి.
మాయకే ఆదిశక్తి. ఆదిశక్తికే మాయ అని పేరు.
ఈ శక్తులు అనేకం ఉంటాయి, మాయశక్తి మాత్రం ఒకటే.
హ్మ్. ఓకే.
మనస్సు అనే శక్తులు అనేకం ఉంటాయి.
అవునండి.
అందువల్ల నీ మనసు నా మనసు వేరే, నీ మనసు వేరే అనే లెక్కలు.
ఆ! ఆ! ఆ!
చిన్న ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి అన్నీ తీవ్రంగా నిశితంగా గమనిస్తుండేది. ఎక్కడన్నా పెళ్ళికి పోతే అక్కడ జరిగే ప్రతి ఘట్టాన్ని గమనిస్తూ ఉండేది. అన్నిట్లో ఈ అమ్మాయి పక్కన ఉంటే అబ్జెక్షన్ ఎవరు చెప్పేది లేదు.
హ్మ్.
తీరా శోభనం జరిగేటప్పుడు ఆడ తలుపేసేసేవాడు, ఈ అమ్మాయికి ఎంట్రన్స్ లేదు.
హ్మ్.
అప్పుడు తల్లిని అడిగేది, శోభనం అంటే ఏందమ్మా అని.
హ్మ్.
చెప్పాలమ్మా ఇప్పుడు కాదు అని వాయిదా వేస్తూ వచ్చింది.
హ్మ్. హ్మ్.
సరే, ఈ బిడ్డ పెరిగి పెద్దదయ్యింది, ఈ బిడ్డ కూడా పెళ్ళయింది. ఈమెని శోభనం రూమ్లోకి పంపుతూ ఉన్నారు. అప్పుడు కూడా అడిగింది తల్లిని, శోభనం అంటే ఏందని.
<chuckles> హ్మ్. హ్మ్.
ఇంకా వాయిదా లేదు, రేపు నేను చెప్తాను ఖచ్చితంగా అని.
రేపు చెప్పేస్తాను. హ్మ్.
సరే, నేను లోపలికి పోయింది.
హ్మ్.
మర్నాడు ఉదయాన్నే తలుపు తీసుకొని అమ్మ చూడకుండా అమ్మ తప్పించుకొని పోతా ఉండింది.
హ్మ్. హుహు. అమ్మాయి తప్పించుకుంటుంది.
అప్పుడు తల్లి పిలిచింది, అమ్మ నిన్నటి దాకా చంపుతుండేవు కదా, శోభనం అంటే ఏంది ఏందని చెప్తాను రా అని.
హ్మ్.
నువ్వేం చెప్పలేదులే.
<chuckles>
అట్లా అనుభవము స్వానుభవం అనేది కలిగిన వరకు శాస్త్రాలు చదివినా ఇంతే సంగతులు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేసినా అది తెగదు.
అవునవును. అక్కడ వాయిదా జరుగుతది. ఇక్కడేమో
స్వానుభవం కలిగినాక ఒకరు చెప్పే పని లేదు, తెలుసుకునే పని లేదు,
అవసరం లేదు. అవును.
ఆడికి ఎండ అయిపోతుంది.
అవును. అనుభవంలో అడిగేవాడే మిస్ అయిపోతున్నాడు పాపం.
ఉండడు,
హ్మ్.
ఉన్నా లేనట్టే లెక్క.
హ్మ్.
సో మీరు చదువుకొని ఉన్నారు,
హ్మ్.
మీకు కళ వచ్చింది, కళ్ళు ఇదే మాదిరిగా అందరూ అవుపడతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ లక్ష ముక్క రానివాడు కూడా ఉంటాడు.
హ్మ్. అయ్యో!
వాడు చదువు వచ్చినోడా రానివాడు కదా లెక్క.
హుహు. హ్మ్.
కళ్ళ లోపలైతే వాడు రానోడే, తను వచ్చినోడే.
హ్మ్. హ్మ్.
కళ్ళ కనేవాడుగా తానున్నప్పుడు తనకొచ్చిన కళ్ళు ఉండేవాడు చదువు వచ్చినోడు ఒకటే, చదువు రానోడు ఒకటే, ఇద్దరు చదువుకున్న వాళ్ళ లెక్కే అవుతారు.
ఒకటే లెక్క. లెక్కకొస్తుంది. తమరు ఒకసారి చెప్పారు, బ్రాహ్మణుడికి కలొచ్చింది. అందులో చండాలుడు కనిపించాడు. ఆ చండాలుడు తమాషాగా ఉందండి.
ఆ మాదిరి
చండాలుడు లెక్కొస్తాడా? బ్రాహ్మణుడు లెక్కొస్తాడంటే కలగనేవాడు లెక్కకి కదా వస్తాడు. అందరూ చండాలుడుగానే ఉండొచ్చు కదా కలలో.
కలగనే వాళ్ళే.
రాసుకున్నాం అనుకుంటున్నాను అది. ఆ పాయింట్ కూడా రాసుకున్నాం అనుకుంటానండి.
ఎక్కడ
<laughs> అంతే కదా మరి. కలగనేవాడు లెక్కకు వస్తుంది. కలలో అన్నది ఏదైనా గాని.
ఇప్పుడు డ్రైవరు, ఒక డైరెక్టర్ ఉండేవాడు సినిమా తీసినాడు, డైలాగులు వాడే రాసినాడు, సెట్టింగ్స్ అన్నీ వాడే కదా నిర్ణయిస్తాడు డైరెక్టర్.
హ్మ్.
ఫస్ట్ రోజు రిలీజ్ అవుతా ఉంది. అది ట్రాజెడీ సినిమా, దుఃఖం ప్రధానంగా ఉండే సినిమా. ఈ డైరెక్టర్ కూడా పోయి ప్రేక్షకుల్లో కూర్చున్నాడు, వీళ్ళ రియాక్షన్ ఎట్లా చూడాలనేసి.
హ్మ్.
మన పిక్చర్ నడుస్తూ ఉంది, ఈ పక్క ఆ పక్క వెనక ముందు కూర్చున్న వాళ్ళంతా కళ్ళల్లో నీళ్లు గారిపోతూ ఉన్నాయి. అప్పుడు ఆ ఘట్టాన్ని వాళ్ళు చూసే ఘట్టాన్ని డైరెక్టర్ కూడా చూస్తూ ఉన్నాడు.
హ్మ్.
డైరెక్టర్కి అప్పుడు దుఃఖం కలుగుతుందా, సంతోషం కలుగుతుందా?
సంతోషం కలుగుతుంది కదా! అవును.
ఎందువల్ల?
బాగా పండింది సీను. అందరినీ రక్తి కట్టించింది. కళ్ళమ్మ నీళ్ళు కారిపించింది.
ఆ విధంగా సృష్టిలో ఎట్లున్నప్పటికీ కూడా సృష్టికర్తకు ఆనందమే.
ఆ! ఆనందమేనా? ఆహా!
అది
<chuckles> అదే అనుకుంటా.
బాగొచ్చింది సీన్.
బాగా వచ్చింది సీను. బాగా రక్తి.
అందుకు సదానందుడు చిదానందుడు అని ఆయన పేరు.
ఆహా!
ఆనందం తప్ప ఇంకొకటి ఆయనకు అనుభవంలో ఉండదు.
ఇంకోటి అనుభవంలో ఉండదనమాట.
సృష్టి ఎన్ని రకాలుగా ఏ రకంగా ఉన్నా.
ఎలాగంటే హ్మ్. హ్మ్.